బాయ్ రా వెనక్కి రా. కరెక్ట్గా వచ్చే టయానికి.
సబర్ కా ఫల్ మీఠా హోతా హై అంటారు. ఇది ఆలస్యము అమృతం వరకే ఆపాము మేము, విషం కానీ లేదు, అమృతం చేస్తామని కానీ.
415 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా ఇది. చాలా పవిత్రమైన దర్గా. ఇక్కడ రొట్టెల పండుగ జరగటం అందరికీ తెలిసిందే. కుల మతాలకు అతీతంగా ఈ యొక్క రొట్టెల పండుగ జరుగుతుంది. ఈ రొట్టెల పండుగకి ఈ యొక్క స్వర్ణాల చెరువులో రొట్టెలు వదిలేవాళ్ళు ఉంటారు, రొట్టెలు పట్టుకునే వాళ్ళు ఉంటారు. ముఖ్యమంత్రి గారు ఒక 5 కోట్లు కూడా అనౌన్స్ చేశారు. అయితే ఇది చేయాలంటే సుమారుగా 9 కోట్లు అవుతుందన్నారు. నేను మొన్నే ఆ కన్సర్న్ మంత్రి గారితోనూ అజీజ్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడి ఒక 9 కోట్లు ఏర్పాటు చేశాం. అయితే రొట్టెల పండుగ అయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటామని అటు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, తర్వాత వచ్చి అజీజు నాకు చెప్పడం, నేను వాళ్ళకే వదిలేశాను, మీ ఇష్టం, నుడా నుంచి 5 కోట్ల రూపాయలు వస్తాయి, 5 కోట్లు. అదేవిధంగా మినిస్టర్ గారు అక్కడి నుంచి యాక్చువల్ 1.5 క్రోర్ ఇస్తారు. ఒక 1.38 ఏదైతే ఇక్కడ ఆక్షన్ వేసారో అది బ్యాక్ మొత్తం ఇస్తామన్నారు. జనరల్గా వాళ్ళు పట్టుకుంటారు, ఈసారి మొత్తం ఇచ్చేయమను. మున్సిపల్ కార్పొరేషన్ ఆ బ్యాలెన్స్ 1.2 క్రోర్ ఎంత మున్సిపల్ కార్పొరేషన్, ఇట్లా 3-4 వింగ్లు కలిసి నోడల్గా నుడా వాళ్ళు యాక్చువల్గా ఉండి ఈ యొక్క దీన్ని వీలైనంత తొందరగా కంప్లీట్ చేయించాల్సిందిగా నేను అధికారులకు యాక్చువల్గా చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాం. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, అనేక రాష్ట్రాల నుంచి దేశ విదేశాల నుంచి వస్తారు కాబట్టి దీన్ని చక్కగా చేయండి. 30వ తేదీకి అన్ని పనులు పూర్తి కావాలి. 30వ తేదీ ఈవినింగ్ 4 గంటలకు నేను ఇన్స్ట్రక్షన్కి వస్తాను ఇక్కడికి. 30వ తేదీ సాయంకాలం 4 గంటలకు ఇక్కడికి వస్తాను. ఆ రోజు నెల్లూరులోనే ఉంటాను. ఆ రోజు నాకు 100% పని పూర్తి చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
వచ్చే నెల 6వ తారీఖు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో గొప్పగా మనందరం కూడా జరుపుకుంటున్నాం. రూరల్ నియోజకవర్గంలో ఉన్న nellore జిల్లాకి, అటు ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన దర్గా రొట్టెల పండుగను కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈ సంవత్సరం కూడా జూన్ 22వ తారీఖున మొట్టమొదటిగా మనం ఇంతకుముందు కూడా మనం దీనికి సంబంధించి ఒక వారం రోజుల క్రితం కూడా కార్పొరేషన్లో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి ఆధ్వర్యంలో మొదటి రివ్యూ సమావేశం కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు రెండోసారి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రివ్యూ సమావేశం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఏదైతే మనం మొట్టమొదటి సమావేశంలో పాల్గొన్నామో దానికి సంబంధించి మొదట నగర కమిషనర్ గారు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వివరిస్తారు. దాని తర్వాత అబ్దుల్ అజీజ్ గారు, నారాయణ గారు వారి సలహాలు, వారి సూచనలు అవన్నీ కూడా తెలియజేస్తాను మీకు అందరూ కూడా తెలియజేస్తూ.
ఇటువంటి మత సామరస్యానికి ఒక ప్రతీక ఉండే పండగలు భారతదేశంలో ఒక అరుదైన పండగ. దీన్ని నగర ప్రజలకి ఒక వారం పాటు ట్రాఫిక్ కానీ ఇటువంటి ఇబ్బందులు కానీ ఉంటాయి. ఇవన్నిటినీ ఓర్చుకొని ఇటువంటి మత సామరస్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా నగరంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన అన్ని చర్యలు కానీ ఇటు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, వ్యవస్థ మొత్తం కానీ తీసుకుంటున్నారు. అది కాకుండా వచ్చిన భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, గతంలో ఇక్కడ టాయిలెట్స్ కానీ ఉండేవి కాదు. మామూలుగా సామూహికంగా భోజనాలు తినేది చూసాం, బంతి భోజనాలు. అలాగా సామూహికంగా టాయిలెట్స్, బంతి, ఇది ఎప్పుడు చూడలే మేము. ఇటువంటి పరిస్థితుల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం 14 వచ్చినప్పటి నుంచి మొబైల్ టాయిలెట్స్ తీసుకొచ్చారు. 300-400 మొబైల్ టాయిలెట్స్. ఆ మొబైల్ టాయిలెట్స్ పెట్టిన తర్వాత చదువుకున్న బిడ్డలు, ఆడబిడ్డలు వీళ్ళందరూ ఇక్కడ భక్తుల సంఖ్య కానీ పెరిగాయి. ఎందుకంటే ఏర్పాట్లు ఉన్నాయి.
మళ్ళీ కావాలంటే మళ్ళీ ఒకటి ఆన్ చేయాలా?
గత అనేక సంవత్సరాలుగా ఎక్కడ కూడా చిన్న లోటుపాటు లేకుండా
కాదు కాదు, 5 సెకండ్స్ ముందు బీప్ ఇస్తుంది.
It has to conclude.
ప్రతి సంవత్సరం అభివృద్ధి
ఇంకా కరెక్ట్ 5 సెకండ్ కట్ చేయాలి.
కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో సంవత్సరం సంవత్సరం మెరుగుపరుచుకుంటూ Nellore నగరంలో మత సామరస్యానికి కొలువైనటువంటి ఈ బారాషాహిద్ దర్గా గంధ మహోత్సవ కార్యక్రమానికి రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని శాఖల అధికారులు ఏదైతే ఇప్పుడు గౌరవ మంత్రి గారు అందరితో రివ్యూ చేశారో.
కాబట్టి నీకు 2 నిమిషాలు ఇస్తే 1.5 మినిట్కే పూర్తి
పవిత్రంగా చేసే రొట్టెల పండుగకు ఆ మురికి నీళ్లలో రొట్టెలు మార్చుకొని వాళ్ళ ఆరోగ్యాలు ఏదో వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి రొట్టెలు మార్చుకొని తిన్న తర్వాత ఆరోగ్యం చెడిపోయే పరిస్థితి ఉండకూడదని ఒక ఆలోచనతో ఘాట్ నిర్మాణం చేసినారు. ఆ చేసిన తర్వాత ఈ బారాషాహిద్ దర్గా పరిస్థితి ఆ పని చేసేసారు. దాని తర్వాత వెళ్ళిపోయారు, వేరే ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారు దర్గాని అభివృద్ధి చేయడానికి ఏ విధంగా పోరాటం చేశారు, ఒక సందర్భంలో బారాషాహిద్ దర్గా అభివృద్ధి గురించి జగన్మోహన్ రెడ్డితోనే తవ్వేసుకుని బయటికి వచ్చేసారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కృష్ణార్జునుల్లాగా నారాయణ సారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ సర్వమత సమానత్వానికి వేదికైన బారాషహీద్ దర్గాకు వాళ్ళు
ఇప్పుడు 60 లక్షలు ఇచ్చారు కదా. ఇప్పుడు ఏంది మెయింటెనెన్స్ 60 లక్షలు ఇచ్చారు.
చేస్తున్న అభివృద్ధిని మనమందరం కూడా ప్రశంసించాలా.
పోలీసు వాళ్ళ భోజనాలు
Nellore నగరపాలక సంస్థకు సంబంధించి ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవి పార్కింగ్ ప్లేసెస్ దగ్గర లైటింగ్ ఏర్పాట్లు, నీటి వసతి ఏర్పాటుతో పాటు స్టాల్స్ దగ్గర షామియానాలు కానివ్వండి, అదేవిధంగా కంట్రోల్ రూమ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు, water supply arrangements, civil works, sanitation, CC cameras వీటికి సంబంధించి వివిధ రకాల వర్కులు టేకప్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని వర్కులు టెండర్ కాల్ఫర్ చేసి టెండర్ యాక్సెప్టెన్స్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా స్పెషల్ శానిటేషన్ టేకప్ చేయాలి కాబట్టి సుమారు 5985 మ్యాండేట్స్ కోసం ఆల్రెడీ హెల్త్ విభాగం నుండి ప్రతిపాదన సిద్ధం చేశారు.
లాస్ట్ ఇయర్ ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయనేది ఒక మీటింగ్ పెట్టుకున్నాం సార్. దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అని అంటే traffic related 24 parking places sir మొత్తము సిటీలో ఐడెంటిఫై చేసింది. సో హెవీ వెహికల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా రానికుండా రెస్ట్రిక్ట్ చేయడము. ఎట్ the same time ప్రతి స్ట్రెచ్కి మూవింగ్ పార్టీని పెడతాం సార్. అండ్ ఆల్సో ప్రతి 100 మీటర్స్కి ఒక టీం ఉండేలాగా. అండ్ ఈసారి ముఖ్యంగా మనకి డ్రోన్స్ సఫిషియెంట్గా ఉన్నాయి sir. So complete drone surveillance అనేది ఇప్పుడు మనకి టౌన్లోనే ఆల్మోస్ట్ 6 డ్రోన్స్ అవైలబుల్గా ఉన్నాయి sir.
ఎన్ని టన్స్ పెడుతున్నాము? Okay.
Will utilize all those drones. At the same time ఇంకా crime related crime parties, at the same time women safety కోసం శక్తి టీమ్స్ ఇప్పుడు మనకి ప్రతి స్టేషన్కి సంబంధించి శక్తి టీమ్స్ ఉన్నాయి. అవన్నీ డెడికేటెడ్గా ఉమెన్ సేఫ్టీ కోసం యూజ్ చేయడం జరుగుతుంది సార్.